హాయ్ అండి, welcome back to Kadhala Podarillu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ Subscribe చేసుకోండి. ఈరోజు కథ my dear Satyabhama episode number 79. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. నిషాకి డైవర్స్ ఇస్తున్నావంట కదా అని కళ్యాణ్ అడిగిన ప్రశ్నకి కార్ స్టార్ట్ చేసేవాడల్లా ఆగిపోయి కళ్యాణ్ని చూస్తూ, ఈ విషయం నీకెలా తెలుసు అని డౌట్గా అడిగాడు సిద్ధార్థ్. చెప్పాను కదరా, నీ తోడుని నీడని అని. నా నెట్వర్క్ నాకుంటుందిలే. అయినా పెళ్ళాన్ని భయపెట్టరా అంటే తల్లిని భయపెట్టావు, నువ్వెంతన్నా సూపర్ రా అని వెటకారంగా అన్నాడు కళ్యాణ్. సిద్ధార్థ్ ఏం మాట్లాడకుండా కార్ స్పీడ్గా ముందుకు దూకించాడు. తన కోపాన్ని గేర్ మీద, విసుగుని హారన్ మీద చూపిస్తూ పోతున్న సిద్ధార్థ్ని చూసి చిన్నగా నిట్టూర్చి పాకెట్లో నుంచి ఒక కార్డ్ తీసి డాష్బోర్డ్ మీద పెట్టి, ఈ అడ్రస్కి పోనివ్వరా అన్నాడు కళ్యాణ్. ఎక్కడికి అన్నట్టు చూశాడు సిద్ధార్థ్. హా, సంసార సాగరంలో నుంచి నీ జీవిత పడవని ఒడ్డుకి చేర్చగల నావికుడి దగ్గరికిలే డ్రామాటిక్గా చెప్పాడు కళ్యాణ్. కార్డులోని పేరు చివర అడ్వకేట్ అని చూడగానే కళ్యాణ్ మాటలకు అర్థం విడిపోయింది సిద్ధార్థ్కు. మరో ఆలోచన లేకుండా ఆ అడ్రస్ ముందు కారాపాడు. దాదాపు 2 గంటల సేపు సిద్ధార్థ్తో మాట్లాడుతూ కావలసిన వివరాలు తెలుసుకుంటున్నాడు ఆ ఫేమస్ లాయర్. నిషా గురించి మొత్తం విని లాభం లేదన్నట్టు పెదవి విరిచాడు. మీకు పెళ్ళై ఇంకా 6 నెలలు కూడా పూర్తి కాలేదు. మ్యూచువల్గా ట్రై చేద్దామన్నా కానీ నిషా డివోర్స్కి అస్సలు ఒప్పుకోదు. మీరు బలవంతంగా ఒప్పించాలని ట్రై చేసినా నిషా మెంటాలిటీ ప్రకారం మీ తల్లి కొడుకులపై కేసు పెట్టి మరీ జైలుకి పంపిస్తుంది. అది కన్ఫర్మ్ అన్నారు లాయర్ గారు. ఇక మీ వైపు చూసుకుంటే ఆల్రెడీ ఇది రెండో పెళ్ళి. భార్గవికి మీరు అన్యాయం చేశారు కాబట్టి నిషా చెప్పిందే నమ్ముతారు. సింపతి నిషాకి, శిక్ష మీకు. ఏ పాయింట్లో చూసినా మీకు డివోర్స్ రావడం జరగదు సిద్ధార్థ్. నా సలహా ఏంటంటే కొన్ని నెలల పాటు మీరు నిషాని భరించక తప్పదు. ఈలోగా నిషాకి వ్యతిరేకంగా ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకోగలిగితే మీరు లక్కీ అనే చెప్పుకోవచ్చు అంటూ నీ కర్మ ఇంకా తీరలేదని తేలిగ్గా తేల్చి చెప్పేశారు లాయర్ గారు.
ఉన్న ఒక్కదారి మూసుకుపోవడంతో నీరసంగా కారు దగ్గరకు వచ్చాడు సిద్ధార్థ్. నిన్ను అంత ఈజీగా వదిలేయడానికి నిషా ఏమన్నా భార్గవిలా దేవతేంటిరా? కొరివిదెయ్యం. నిన్ను నిప్పుల్లో కప్పెట్టేదాకా వదిలిపోదు. నీ సెలక్షనే సెలక్షన్ అదిరిపోయింది కావాలని వెక్కిరించాడు కళ్యాణ్. అప్పటికే కార్ స్టార్ట్ చేసిన సిద్ధార్థ్ ఆ మాటలతో ఇంకా పేటరేగిపోయాడు. కళ్యాణ్ కూడా కూర్చోవడానికి కార్ డోర్ ఓపెన్ చేస్తుండగానే కార్ని స్పీడ్గా ముందుకు పోనిచ్చాడు సిద్ధార్థ్. తనని వదిలి వెళ్తున్న సిద్ధార్థ్ కార్ని కోపంగా చూస్తూ, రేయ్ నమ్మకద్రోహి, ఫ్రెండ్ని వదిలేసిపోతున్నావు కదా, చూస్తుండు. ఆ నిషా నిన్ను ఇంతకు ఇంత ముప్పు తిప్పలు పెట్టి 3 కాదు 30 చెరువుల నీళ్లు తాగిస్తుంది. ఇదే నా శాపం అని గట్టిగా అరిచాడు కళ్యాణ్. ఆ శాపం నెరవేరడానికి ఇంకా ఎంతో సమయం పట్టదు అన్న విషయం ఆ టైంలో వాళ్ళిద్దరికీ తెలియదు. దీపావళి నైట్ తెల్లవారుజాము వరకు టెర్రస్ మీద మంచులోని ఉండడంతో భార్గవికి జలుబు చేసింది. దాంతోపాటే ఫీవర్ కూడా రావడంతో ఆమెను బెడ్కి పరిమితం చేశాడు అభినవ్. 2 రోజులు గడిచాక కూడా భార్గవికి ఇంకా నీరసం తగ్గకపోవడంతో భార్గవి పనులన్నీ అభినవ్ స్వయంగా చేస్తున్నాడు. భార్గవిని కాలు కింద పెట్టనివ్వకుండా అన్నీ బెడ్ మీదకి అందిస్తున్నాడు. 1-2 పూటలు బానే ఉంది కానీ ఆ తర్వాత భార్గవికి ఏం తోచడం లేదు. ఏదో డెలివరీ డేట్ దగ్గర పడ్డదానిలా ఫ్రీగా 4 అడుగులు కూడా వేయనివ్వకుండా అభినవ్ ప్రతి పనిలో తన మీద అంతులేని ప్రేమ వ్యక్తం అవుతుంటే చూస్తూ అన్నీ మర్చిపోయింది భార్గవి. భార్గవి ఆలోచనలో ఉండగానే సర్వింగ్ ట్రాలీలో ఫుడ్ తీసుకుని రూమ్లోకి వచ్చాడు అభినవ్. అభి, నువ్వెందుకు తీసుకొచ్చావు? నేను వచ్చేదాన్ని కదా. అయినా జస్ట్ జలుబు చేసిన దానికి ఇంత ఓవరాక్షన్ అవసరమా అంది భార్గవి. నువ్వు రావడానికి వీల్లేదనే కదా నేను చెప్పాను. సో కుదరదంటే కుదరదు ఖచ్చితంగా చెప్పాడు అభినవ్. అభి ప్లీజ్, నాకు నువ్వు వర్క్ చేస్తుంటే ఏం నచ్చట్లేదు. నీకు కూడా ఇంకా హెల్త్ సెట్ కాలేదు. నిన్ను కదలనివ్వకుండా జాగ్రత్తగా చూసుకోవాల్సింది పోయి తిరిగి నీతో చేయించుకుంటున్నాను. నాకు చాలా గిల్టీగా ఉంది దిగులుగా చెప్పింది భార్గవి. భార్గవి తలని సున్నితంగా ఢీకొట్టిన అభినవ్ నవ్వుతూ, you are my girl, నీకు కాకపోతే ఇంకెవరికి చేస్తాను? అండ్ ఇందులో నా స్వార్థం ఉంది. నీ పనులు నువ్వే చేసుకుంటే నాకున్న బెనిఫిట్స్ మిస్ అయిపోతాయి. సో నేను ఆ ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోను డియర్ తమాషాగా చెప్పాడు అభినవ్. బెనిఫిట్సా? ఏంటవి అని అయోమయంగా అడిగింది భార్గవి.
అబ్బో చాలానే ఉన్నాయిలే అన్నాడు నవ్వుతూ. క్యూరియాసిటీ తట్టుకోలేని భార్గవి అభినవ్ గడ్డం పట్టుకొని ప్లీజ్ అభి చెప్పవా, ప్లీజ్ ప్లీజ్ అని క్యూట్గా బ్రతిమలాడింది. నువ్వు మరీ అంత క్యూట్గా అడుగుతుంటే చెప్పేయాలని మనసు కొట్టుకుంటుంది డియర్, బట్ చెప్తే నాకేంటి అని కొంటెగా అడిగాడు అభినవ్. హా, నీకు ట్రీట్ ఇస్తాను టక్కున చెప్పింది భార్గవి. ఏం ట్రీట్? క్యూరియాసిటీగా అడిగాడు అభినవ్. ఐస్ క్రీమ్ ఓకేనా? మెరుస్తున్న కళ్ళతో చెప్పింది భార్గవి. ఏదేదో ఊహించుకున్న అభినవ్ చిరుకోపంగా చూస్తూ ఏం అక్కర్లేదు అన్నాడు. పోనీ చాక్లెట్ అంది. ఏంటి ఆశా చాక్లెటా? వెటకారంగా అడిగాడు అభినవ్. గుర్తుందా అండి మీకు ఆశా చాక్లెట్? భార్గవి పక్కున నవ్వి, అవి ఇప్పుడు మార్కెట్లో దొరకట్లేదు అభినవ్, what to do ఇన్నోసెంట్లా ఫేస్ పెట్టి చెప్పింది భార్గవి. అంటే దొరికితే దానితో సరిపెట్టేద్దామని అని భార్గవి తల మీద చిన్నగా మొట్టికాయ వేశాడు అభినవ్. నీకేం కావాలో నువ్వు చెప్పకపోతే మరి నాకెలా తెలుస్తుంది చెప్పు, బుంగమూతి పెట్టింది భార్గవి. అలిగిన భార్గవి క్యూట్గా కనిపిస్తుంటే ముడుచుకున్న ఎర్రని పెదవులపై ఒక్కసారిగా ముద్దు పెట్టాడు అభినవ్. ఒక్క ఉదుటున అభినవ్ని వెనక్కి నెట్టి చిరుకోపంగా చూస్తూ పెదవుల తడిని చేత్తో తుడుచుకుంది భార్గవి. సిగ్గుతో ఎరుపెక్కిన భార్గవిని ముచ్చటగా చూస్తూ, నాకు కావలసిన ట్రీట్ ఇది, my all time favourite sweetest treat, I love this అని అల్లరిగా కన్నుగీటాడు. అభినవ్ చెప్పిన దానికి ఉడికిపోయింది భార్గవి. ఇప్పుడు నా బెనిఫిట్స్ ఏంటో చెప్పాలి అంతే కదా అంటూ బెడ్కి జారబడి కూర్చున్నాడు. ఏం చెప్తాడా అని చూసింది భార్గవి. నువ్వు కదలకుండా బెడ్ మీదనే ఉన్నావనుకో, ప్రతిదానికి నా మీదనే డిపెండ్ అవ్వాలి. సో నీతో ఫుల్గా టైం స్పెండ్ చేయొచ్చు. నెక్స్ట్ నీతో ఛాన్స్ దొరికినప్పుడల్లా స్వీట్ రొమాన్స్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పెట్టుకున్నామే చిట్టి ముద్దు ఇలా అన్నమాట అనగానే గుర్రుగా చూసింది భార్గవి. ఇంకా అని చెప్పబోతుంటే చాలు మహాప్రభో, వినే ఓపిక లేదు నాకు, నన్ను వదిలే, అలానే వదిలేస్తే ఇంకేం చెప్తాడో అని భయపడుతూ చేతులు జోడించింది భార్గవి. నోనో బంగారం, నువ్వు నాకు తాయిలం కూడా ఇచ్చేశావు, నేను నిన్ను చీట్ చేయలేను, నువ్వు వినే తీరాలి అంటూ భార్గవిని ఒడిలోకి లాక్కున్నాడు అభినవ్. గింజుకుంటున్న భార్గవిని గట్టిగా లాక్ చేసి మెడవంపుల్లో సన్నగా గాలి ఊదాడు అభినవ్. అభినవ్ అల్లరికి ఫ్రీజ్ అయినట్టు కదలకుండా బిగుసుకుంది భార్గవి.
ఇందులో నా స్వార్థం ఏంటంటే నేనే దగ్గరుండి నిన్ను జాగ్రత్తగా చూసుకున్నాననుకో, నువ్వు త్వరగా క్యూర్ అయిపోతావు. నువ్వు త్వరగా ఫిట్ అయితేనే కదా నా రొమాన్స్ని తట్టుకోగలవు. తోటకూర కాడలా వాలిపోతుంటే నాకు అల్లరి చేసే ఛాన్స్ ఎక్కడుంటుంది? అందుకే నేనే ఫిట్గా రెడీ చేస్తున్నాను అని భార్గవి చెవిలో హస్కీగా చెప్పాడు అభినవ్. కళ్ళు పెద్దవి చేసి విన్న భార్గవి చిరుకోపంగా పళ్ళు కొరుకుతూ అతని నుంచి విడిపించుకొని అభి నిన్ను అంటూ పిల్లోతో ఉతికేసింది భార్గవి. రొమాన్స్లో బెనిఫిట్స్ అంటూ అభినవ్ ఆట పట్టించేసరికి చిరుకోపంగా అతన్ని పిల్లోతో కొట్టింది భార్గవి. సుతిమెత్తగా తాకుతున్న దెబ్బలను కాచుకుంటూ భార్గవిని కదలకుండా పట్టేసుకున్నాడు అభినవ్. సిగ్గుతో ఎర్రగా కందిపోయి ముక్కుపుటాలు అదురుతుంటే అలకగా చూస్తున్న భార్గవితో, ఏదో సరదాగా అన్నాన్రా, ఆ మాత్రానికి ఇలా అలుగుతారా? ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి, అలకలో కూడా మహా ముద్దుగా ఉన్నావు అంటూ భార్గవి చెక్కిలి మీటాడు అభినవ్. అభినవ్ అల్లరి శృతి మించుతున్నట్టు కనిపిస్తుంటే ఏం మాట్లాడకుండా బెడ్ దిగింది భార్గవి. తన మాటలకు భార్గవికి కోపం వచ్చిందేమో అనుకున్న అభినవ్, భార్గవి నేను సరదాగా అన్నాను, నువ్వు సీరియస్ అవ్వకు అంటూ ఒక్క ఉదుటన బెడ్ దిగి ఎదురుగా వెళ్ళి ఆపాడు అభినవ్. తప్పుకో అభి అంది భార్గవి. సారీ చెప్తున్నాను కదా, అయినా కోపమేనా బుజ్జగించాడు అభినవ్. కోపం కాదు ఏం కాదు, నేను స్నానం చేయడానికి వెళ్తున్నాను అంతే అంటూ ముందుకు కదిలిన భార్గవిని అమాంతం రెండు చేతులతో లిఫ్ట్ చేశాడు. అనుకోని పరిణామానికి ఉలిక్కిపడిన భార్గవి కంగారుగా చూస్తూ, అభి ఏం చేస్తున్నావు అని అరిచింది. నా స్వీట్ హార్ట్కి హెల్ప్ చేస్తున్నా అంటూ వాష్రూంలోకి తీసుకెళ్ళి కిందకి దింపాడు అభినవ్. వాష్రూంలో ఏమన్నా కిలోమీటర్ దూరం ఉందా? గట్టిగా వేస్తే 4 అడుగులు కూడా లేదు. ఛాన్స్ దొరికితే చాలు, వాడుకోవడంలో నీకు నువ్వే ఫస్ట్ అని కోపంగా చూసింది భార్గవి. నాలుగో నలభయ్యో నాకు అనవసరం డియర్, డాక్టర్ నిన్ను కంప్లీట్ రెస్ట్ తీసుకోవాలని చెప్పింది. సో నీకు నచ్చినా నచ్చకపోయినా నేను ఇలానే చేస్తాను. బై the way, ఏమన్నా హెల్ప్ కావాలంటే మొహమాటం లేకుండా అడుగు, సెకండ్స్లో చేస్తాను అని చిలిపిగా అడిగాడు అభినవ్. ఈ వేషాలకేం తక్కువ లేదు, సిగ్గు లేకపోతే సరి, ముందు నువ్వు బయటికి వెళ్ళు అంటూ అభినవ్ని బయటికి నెట్టి డోర్ వేసుకుంది భార్గవి.
భార్గవి స్నానం చేసి తడితలను టవల్తో తుడుచుకుంటూ ఉంటే డోర్ అవతల ఉన్న Abhinav can I help you అని గట్టిగా పిలిచాడు. నో thanks my dear తగ్గకుండా చెప్పింది Bhargavi. Are you sure dear? నువ్వేదో మర్చిపోయినట్టున్నావు అని అడిగాడు అభినవ్. ఏంటా అని చూస్తుండగానే ఉత్త చేతులతో వెళ్ళిపోవడమేనా డియర్? డ్రెస్ అక్కర్లేదా? నాకైతే నో ప్రాబ్లం, నీ గురించి చెప్తున్నాను పెద్ద సాయం చేస్తున్నట్టు చెప్పాడు అభినవ్. అబ్బా, అభినవ్ మాటలో పడి నేను ఆ సంగతి మర్చిపోయానే. నార్మల్గానే ఈ పిల్లాడి అల్లరి ఓ లెవెల్లో ఉంటుంది. ఇప్పుడు నేను డోర్ తీస్తే అస్సలు కంట్రోల్ చేయలేను, అది మాత్రం కన్ఫర్మ్. ఏం చేయాలి ఇప్పుడు అని తనలో తానే అనుకుంటూ చూసింది భార్గవి. ఏది ఏమైనా నువ్వు నా హెల్ప్ తీసుకుని తీరాలి. అతి తెలివిగా చీట్ చేస్తే ఇప్పుడే నాతో పాటు షవర్ బాత్ చేపిస్తాను అని బెదిరిస్తుండగానే వాష్రూమ్ డోర్ తెరుచుకుంది. మోకాళ్ళ కంటే కిందకు ఉన్న బాత్రూంలో చేతులు కట్టుకొని డోర్కి జారబడిన భార్గవి నవ్వుతూ కళ్ళెగరేసింది. అబ్బా, ఇదొకటి ఉంది కదా, మర్చిపోయాను అని డీలా పడ్డాడు అభినవ్. హడావిడిగా చుట్టుకోవడం వల్ల మెడ మీద నీటి చుక్కలు ముత్యాల్లా మెరుస్తూ అభినవ్ని టెంప్ట్ చేస్తుంటే నెమ్మదిగా దగ్గరికి వెళ్ళాడు అభినవ్. అభినవ్ రావడం చూసి వెనక్కి 2 అడుగులు వేసింది భార్గవి. భార్గవితో పాటు లోపలికి వెళ్ళిన అభినవ్ చెయ్యి ఆమెను తాకక మునిపే అభినవ్ని పక్కకు నెట్టి బయటకు వెళ్ళి డోర్ లాక్ చేసింది భార్గవి. భార్గవి అలా చేస్తుందని ఊహించని అభినవ్ రియాక్ట్ అవ్వలేకపోయాడు. Hey Bhargavi, this is not fair, door open చేయి అని డోర్ కొట్టాడు. నో డియర్, నువ్వు కూడా ఫ్రెష్ అయి వచ్చేస్తే ఫుడ్ తినేద్దాం, కమ్ ఫాస్ట్ అంటూ చకచకా రెడీ అయిపోయి డోర్ ఓపెన్ చేసింది భార్గవి. అభినవ్ చేసేదేం లేక స్నానం పూర్తి చేసుకుని వచ్చాడు. భార్గవి పడుకోవడానికి వీలుగా పిల్లోలు సెట్ చేస్తుంటే, అభి ప్లీజ్ నేను పడుకోను, నాకు చాలా బోర్గా ఉంది అని చెప్పింది భార్గవి. హా ఓకే, మూవీ చూద్దామా అని రిమోట్ తీశాడు. భార్గవి దానిని లాక్కొని పక్కకు విసిరేసింది. మరేం చేద్దాం అన్నట్టు చూశాడు అభినవ్. వద్దన్న బలవంతంగా తినిపించావు, పొట్ట చూడు ఎంత ఫుల్ అయిందో, కొద్దిసేపు ఊరికే నడుస్తానబ్బి అని రిక్వెస్ట్ చేసింది భార్గవి. తన అతి కేరింగ్తో భార్గవిని కట్టిపడేయడం అభినవ్కి కరెక్ట్ కాదనిపించింది. ఓకే, బట్ ఇద్దరం వెళ్దాం, నువ్వెలానో ఇక్కడ మనుషులను చూడలేదు కదా, చూపిస్తాను పదా, ఇల్లు కూడా చూసినట్టుంటుంది నీకు, నీకు కూడా రిలీఫ్ వస్తుంది అంటూ భార్గవి చేతిని పట్టుకొని తీసుకువెళ్ళాడు అభినవ్. ప్యాలెస్ డెకరేషన్ కోసం వాడిన వస్తువులన్నీ ఇంపార్టెంట్వి. ప్యాలెస్ లోపలి రూమ్స్, డెకరేషన్ ప్రతిదీ ఎంతో శ్రద్ధ తీసుకుని డిజైన్ చేయించారు. పరిసరాలు, ప్యాలెస్ కలర్స్ అన్నీ ఈ మధ్య మార్చారని ఈజీగా కనిపిస్తున్నాయి.
ఆ ఇంటిలోని ప్రతి దాని గురించి అభినవ్ వివరిస్తున్నాడు. అతని చేతిని చుట్టుకొని భుజంపై తలవాల్చి శ్రద్ధగా వింటూ ఊకొడుతూ ఆసక్తిగా చూస్తుంది భార్గవి. కొద్దిసేపటికే భార్గవికి అలసట వచ్చేసింది. ఆ విషయం అభినవ్తో చెప్తే వెంటనే రూమ్లోకి తీసుకుపోతాడు. అంతేకాకుండా ఇప్పట్లో బెడ్ దిగనివ్వకుండా కాపలా కాస్తాడని సైలెంట్ అయిపోయింది. నిజానికి అభినవ్తో అలా ఉండడం భార్గవికి చాలా బాగా నచ్చింది. అందుకే వేరే ఇబ్బందిని కూడా పట్టించుకోలేదు. మొత్తానికి సక్సెస్ఫుల్గా అభినవ్తో కలిసి ప్యాలెస్ మొత్తం చుట్టొచ్చింది భార్గవి. ఇద్దరు రూమ్లోకి రాగానే వీళ్ళ వెనక కీర్తి, రాజు దంపతులతో పాటు వాళ్ళ కొడుకు భార్గవ్ని తీసుకుని అక్కడికి వచ్చింది శాంతి. భార్గవిని బెడ్ మీద కూర్చోబెట్టి వెనక్కి తిరిగిన అభినవ్ అక్కడ తన ఫ్రెండ్స్ని చూసి, హే మీరేంట్రా ఇక్కడ, ఎప్పుడొచ్చారు అని షాక్ అవుతూ అడిగాడు అభి. వేషాలు వేసింది చాలేరా, నువ్వు రమ్మంటేనే మేము వచ్చాం. ఇక్కడికి వచ్చాక మీ మీద సర్ప్రైజ్ చేసినట్టు డైలాగ్ కొడుతున్నావు. అంతటా మేము రావడానికి అసలు ఈ ఇంటి అడ్రస్ మాకు తెలుసా అని నీరసంగా క్వశ్చన్ చేశాడు రాజు. ఎదవ ఇరికించేశాడు అనుకుంటూ ఒకసారి భార్గవి వైపు దొంగ చూపులు చూసి, రమ్మన్నాన్లే, దానికి ఎందుకంత చిరాకు పడుతున్నావు? అది కావాలని రివర్స్లో మాట్లాడాడు అభినవ్. వాళ్ళిద్దరి తగువులాటను నవ్వుతూ చూస్తూ వెళ్ళి భార్గవి పక్కన కూర్చుంది కీర్తి. అభి అల్లరి మామూలుగానే ఒక రేంజ్లో ఉంటుంది. ఇక రాజు భయ్య ఉన్నాడంటే పిచ్చి పీక్స్కి వెళ్ళిపోతుందని నవ్వుతూ కీర్తి చేతిలో నుండి భార్గవిని తన చేతిలోకి తీసుకుంది భార్గవి. సరే మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను వెళ్ళి రాజు వాళ్ళ కోసం కూడా లంచ్ ఏర్పాట్లు చేస్తాను అనేసి శాంతి కూడా బయటకు వెళ్ళిపోతుంది. సరే సరే, ఈ ముచ్చట్లకేం కానీ అసలు నన్ను ఇంత అర్జెంటుగా రమ్మనడానికి కారణమేంటి? మ్యాటర్ చెప్పమంటే ఫోన్లో చెప్పేది కాదు అన్నావు, ఇప్పుడు చెప్పు అంటూ తీరికగా అదే బెడ్రూమ్లో ఒకవైపు ఉన్న సోఫాలో సెటిల్ అయ్యాడు రాజు. భార్గవి కూడా సమాధానం కోసం అన్నట్టు క్యూరియాసిటీగా అభినవ్ వైపు చూసింది. సీనియర్ నిన్నెందుకు రమ్మన్నాడు నాకు తెలియదు, కానీ నన్ను మాత్రం నా ఫ్రెండ్కు తోడుగా ఉండడం కోసం పిలిచాడు. ఇప్పుడు అర్జెంటుగా మా ఫ్రెండులోని ఒరిజినాలిటీ బయటకు తీసుకురావాల్సిన టైం వచ్చినట్టుంది అని నవ్వుతూ చెప్పింది కీర్తి. నీ విషయం నువ్వు కరెక్ట్గానే గెస్ చేసావు జూనియర్. ఇక వీడి విషయానికి వస్తే అని రాజు వైపు డౌట్గా చూశాడు అభినవ్. రాజుని ఎందుకు రమ్మన్నాడో చెప్పకుండా ఊరిస్తున్న అభినవ్ని కోపంగా చూస్తూ, టెన్షన్ పెట్టకుండా విషయం ఏంటో చెప్పురా బాబు, నువ్వు అర్జెంటుగా రమ్మన్నావని పనులన్నీ మధ్యలోనే వదిలేసి వచ్చాం అన్నాడు రాజు. ఎలాగో వచ్చావు కదరా, విషయం నిదానంగా నీకే తెలుస్తుందిలే, వెళ్ళి ఫ్రెష్ అవ్వండి అనేసి అభినవ్ కూడా అక్కడి నుండి వెళ్ళడానికి పైకి లేచాడు. లేదు, అసలు విషయం ఏంటో చెప్పు, ఎవడైనా మళ్ళీ ఏదైనా కొత్త ప్లాన్స్ వేస్తున్నాడా అని కంగారుగా అడిగాడు రాజు.
ఇంచుమించు అలాంటిదేలే, కాకుంటే వాటిని నేను హ్యాండిల్ చేస్తా. కానీ ఇప్పుడు నేను టేక్ ఓవర్ చేస్తున్న బిజినెస్ల విషయంలో నా వేవ్ లెంత్తో మ్యాచ్ అయ్యే సపోర్ట్ కావాలి. శాంతి ఆంటీ ఉన్నారు, కానీ ఆవిడ నేను ఓన్గా స్టార్ట్ చేసిన బిజినెస్ని చూసుకుంటున్నారు. పైగా ఆవిడ పర్సనల్ లైఫ్ని కూడా సెట్ చేయాల్సిన టైం వచ్చింది. ఇక భూపతి సైడ్ నుండి ఉన్న పర్సన్స్ ఎవరిని నేను నమ్మలేను. అలాగని ఆ పెద్ద మనిషి నాకు అప్పగిస్తున్న బాధ్యతలు వద్దని తప్పించుకొని పోలేను. సో ఇప్పుడు నాకున్న బెస్ట్ నువ్వు మాత్రమే. మీరిద్దరు ఇక్కడ ఉంటే నాకు భార్గవికి బిజినెస్లోనూ పర్సనల్గాను సపోర్ట్గా ఉంటారనిపించింది. మరి నీ ఒపీనియన్ ఏంటి? నీ జాబ్ని ప్లేస్ అన్నిటిని వదిలేసి ఉండగలవా? మీ వైఫ్తో ఇక్కడ డిస్కస్ చేసి చెప్పు అంటూ అసలు కారణం వివరించి నెమ్మదిగా అన్నాడు. నెమ్మదిగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అభినవ్. ఫస్ట్ టైం నోరు తెరిచి సహాయం కోసం అడిగిన ఫ్రెండ్ మాటల గురించి ఆలోచనలో పడ్డాడు రాజు. వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటున్న సమయంలో చొరవగా పలకరిస్తూ దగ్గరకు వెళ్ళిన కీర్తి వైపు కొరకొరా చూసింది భార్గవి. ఏంటి పొద్దుటి నుండి ఏమీ తినలేదా? మంచి ఆకలి మీద ఉన్నట్టు నా వైపు అలా చూస్తున్నావు అని అడుగుతూ వెళ్ళి కొడుకుని భార్గవికి ఇచ్చేసింది కీర్తి. ఇప్పుడు నా ఆకలి తీరాలి అంటే ఫుడ్ తింటే సరిపోదు, కాస్త నీ బుర్రలో గుజ్జేమైనా ఉంటే అది తింటే సెట్ అవుతుంది అని రివర్స్లో ఇచ్చింది భార్గవి. అనుకుంటూనే ఉన్నాను మా ఆయన నన్ను మనుషుల మధ్యలో నుండి బ్రెయిన్ ఈటర్స్ మధ్యలోకి తీసుకొని వస్తున్నాడని. ఇప్పుడు నువ్వు అదే పని స్టార్ట్ చేసి ఎలా ఉన్నావుగా అని ఏడుపు మొహం వేసుకుంది కీర్తి. చాలు చాలే వేని నటన, పాపం మా రాజు భయ్య నీతో ఎలా వేగుతున్నాడో ఏమో అని భార్గవి ఇంకా ఏదో మాట్లాడుతుండగాని కీర్తి మధ్యలో అడ్డుపడి, వేగడానికి మీ భయ్య ఏమి వంకాయ బెండకాయ కాదమ్మా అని అల్లరిగా చూసింది. ఈ మధ్య నీ పక్కన నేను లేకపోయేసరికి నీకు బాగా నోరెక్కువైపోయిందే, అందుకే కదా మొన్న నిషా ఎదురుపడినప్పుడు దానికి నాకు సంబంధం లేదన్నట్టు అది అచ్చంగా నీకే శత్రువు అన్నట్టు బిహేవ్ చేసావు కదా. పాపం పిచ్చి నిషా, దాని అతి తెలివికి నీ నోటి దూసుకుపోయింది. ఆ రోజు సిచ్యువేషన్ గుర్తొచ్చినప్పుడల్లా నాకు దాని మీద జాలేస్తుంది అంటూ నవ్వేసింది భార్గవి. ఏంటి జాలి పడుతున్నావా? ఆ పుచ్చిపోయిన చచ్చొంకాయ మీద నీకు జాలేంటే? అప్పట్లో నీకు గతం గుర్తులేదు కాబట్టి సరిపోయింది, కానీ ఒకప్పటి మా భార్గవి లైన్లోకి వస్తే నిషానే కాదు దాని తల్లో జేజమ్మ లాంటిదొచ్చినా నువ్వు చెడుగుడు ఆడుకునేదానివే కదా అంటూ భార్గవి నవ్వుతో జత కలిపింది కీర్తి. ఈలోపు అభినవ్ రాజు వాళ్ళ మాటలు పూర్తవ్వడం, లంచ్ రెడీ అయిందని శాంతి వచ్చి పిలవడం ఒకేసారి జరిగాయి. లాయర్ దగ్గర నుండి బయలుదేరిన సిద్ధార్థ్ ఫ్రెండ్ మీద వచ్చిన కోపంతో కళ్యాణ్ని కూడా అక్కడే వదిలేసి అసహనంగా కారు ముందుకు పోనిచ్చాడు.
మళ్ళీ అతని ఆలోచనలు మొదటికి వచ్చేశాయి. నిషాని వదిలించుకునే పర్ఫెక్ట్ సొల్యూషన్ దొరకట్లేదు. అలాగని ఆవిడ మీద కాన్సన్ట్రేషన్ చేసి ఆమె దగ్గర లూజ్ హోల్స్ ఏమైనా ఉన్నాయని గమనించేటంత ఓపిక కూడా అతనికి లేదు. ఇప్పుడు అతనికి ఉన్న ఆలోచనల్లా కేవలం అతను చెయ్యి జారిపోతున్న భార్గవిని తిరిగి తెచ్చుకొని శాశ్వతంగా తన సొంతం చేసుకోవడం మాత్రమే. ఎంత ఆలోచించినా అతని ఆలోచనలు ఓ కొలిక్కి రాకపోవడంతో అసహనంగా చాలాసేపు రోడ్ల మీద తిరుగుతూ అనుకోకుండా ఇంతకుముందు అభినవ్తో కలిసి భార్గవి ఉన్న హాస్పిటల్ బయట కారు పార్క్ చేసి సిగరెట్ తీసి వెలిగించాడు. గట్టిగా దమ్ములాగి హాస్పిటల్ వైపు చూశాడు. ఇంతకుముందు భార్గవి అదే టైంలో బయటికి వెళ్ళడం సిద్ధార్థ్కి గుర్తుంది. ఆ రోజు భార్గవి ప్రవర్తన చాలా క్యాజువల్గా అలవాటైన ప్లేస్కి వెళ్తున్నట్టు అనిపించింది. అందుకే ఇవాళ కూడా మళ్ళీ భార్గవి కానీ బయటకు వస్తుందేమో అని కారుకి ఆనుకొని వెయిట్ చేయసాగాడు. నిమిషాలు గంటల్లోకి మారిపోతున్నాయి. ప్యాకెట్లోని సిగరెట్స్ కాలిపోతున్నాయి. అయినా భార్గవి జాడ మాత్రం లేదు. చివరికి సహనం నశించిన సిద్ధార్థ్ చివరికంట కాలిన సిగరెట్ని కాలి కింద నలిపేసి హాస్పిటల్లోకి నడిచాడు. లిఫ్ట్లోంచి లాంజ్లోకి వెళ్తూనే అక్కడ గార్డ్స్ లేకపోవడంతో అతని బ్రూకుటి ముడిపడింది. అనుమానంగానే క్రితంసారి వచ్చినప్పుడు అభినవ్ ఉన్న రూమ్ దగ్గరకు వచ్చాడు. సెక్యూరిటీ డబుల్ చేసుకోవాల్సింది పోయి మొత్తానికి తీసేశారంటే ఏం జరుగుతుంది అనుకుంటూ నెమ్మదిగా డోర్ ఓపెన్ చేసి చూశాడు సిద్ధార్థ్. బెడ్ మీద అభినవ్కి బదులుగా వేరే ఎవరో కనిపించారు. హే మిస్టర్, ఎవరు నువ్వు? మినిమం మేనర్స్ లేకుండా డోర్ ఓపెన్ చేస్తావా అని సిద్ధార్థ్ని లోపలున్న లేడీస్ గట్టిగా తిట్టడంతో సారీ చెప్పి డోర్ క్లోజ్ చేశాడు. అభినవ్ లేడంటే వేరే రూమ్కి షిఫ్ట్ అయ్యాడా లేక డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయాడా అని మనసులో డౌట్ కుదురుగా ఉండనివ్వకపోవడంతో స్పీడ్గా కిందకు వెళ్ళాడు సిద్ధార్థ్. రిసెప్షనిస్ట్ని అభినవ్ వివరాలు అడిగితే డిశ్చార్జ్ అయిపోయాడని కూల్గా చెప్పింది ఆ అమ్మాయి. అభినవ్ డిశ్చార్జ్ అయిపోయాడని తెలిసి డీలా పడిపోయాడు సిద్ధార్థ్. వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో తెలుసా అని వాళ్ళని వివరాల కోసం అడిగాడు సిద్ధార్థ్. పేషెంట్ హాస్పిటల్లో ఉన్నంత వరకు తప్ప డిశ్చార్జ్ అయితే వాళ్ళ వివరాలు ఏం తెలియవని ముందే తెలిసినా ఏదో చిన్న ఆశతో అలా అడిగాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ ప్రశ్నకు అతన్ని ఎగాదిగా చూసి తన పనిలో పడింది ఆ రిసెప్షనిస్ట్. ఆమె రియాక్షన్ని బట్టి అతను ఇంకొక ప్రశ్న వేస్తే కొడుతుందేమో అని భయం వేసింది అతనికి. చాలా రోజుల నుంచి న్యూస్లో వస్తున్న ఆర్టికల్స్ వల్ల భూపతికి అభినవ్కి పడదని తెలుసుకున్నాడు సిద్ధార్థ్. కాబట్టి అభినవ్ తండ్రి దగ్గరికి వెళ్ళే ఛాన్స్ 1% కూడా లేదు. ఇంత పెద్ద వైజాగ్ సిటీలో ఈ అభినవ్ భార్గవితో ఎక్కడున్నాడని వెతకాలో అతనికి తెలియలేదు. తిరిగి భార్గవితో పాటు బెంగళూరుకి వెళ్ళిపోయాడేమో అనే డౌట్ కూడా రావడంతో విసుగ్గా తల పట్టుకున్నాడు సిద్ధార్థ్. వేగంగా ఆలోచిస్తున్న అతనికి అభినవ్తో పాటుగా అతని తల్లికి కూడా యాక్సిడెంట్ అయ్యిందని, ఆమెను ఇదే హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుందని గుర్తుకొచ్చింది. అభినవ్ ఎక్కడుంటే ఏంటి, తల్లిని చూడ్డానికి హాస్పిటల్కైనా వస్తాడు కదా అనుకుని వైష్ణవి గురించి ఎంక్వైరీ చేశాడు సిద్ధార్థ్. వైష్ణవి గురించి పూర్తి వివరాలు తెలుసుకుంటే ఆవిడ దగ్గరలో అభినవ్ని ట్రాక్ చేసేలా ఎవరినైనా ఏర్పాటు చేసి ఎప్పుడైనా అభినవ్ తన తల్లిని చూడ్డానికి వచ్చిన టైంలో అతన్ని ఫాలో అవుతూ వెళ్ళి భార్గవిని క్యాచ్ చేయాలనేది సిద్ధార్థ్ ఆలోచన. మరి సిద్ధార్థ్ ఆలోచన ఫలిస్తుందా? మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది? ఈ ఎపిసోడ్ మీద మీ కామెంట్, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Okay, thank you for watching.